ఆత్మమిత్రులందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము యాక్సెప్టెన్సీ అంటే అంగీకార తత్వం గురించి తెలుసుకుందాము. నిన్న ఒక వీడియో చేశాను కదండి, ఇలా చేసుకోవాలి, ఇలా భగవత్ నామ స్మరణ చేసుకోవాలి అని చెప్పేసి. వాటిలో ఒక ప్రశ్న వచ్చింది. అదేంటంటే అన్నిటినీ అంగీకరిస్తూ ఎలా వెళ్ళాలి అని ఒక ప్రశ్న వచ్చిందండి. దానికి సమాధానంగా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అన్నిటినీ అంగీకరించాలి అంటే ఎప్పుడు అంగీకరిస్తాము? ఒకరు తిట్టినా, ఒక వైఫ్ అండ్ హస్బెండ్ గొడవలు పడుతున్నారు అనుకోండి ఉదాహరణకి. ఇప్పుడు భర్త తిట్టాడని భార్య, భార్య తిట్టాడని భర్త, అలా ఎవరికి వారే ఉంటూ ఆ గొడవని పెద్దగా చేసుకునే దానికంటే ఎవరో ఒకరు తగ్గి, ఓకే ఎవరిదైనా తప్పు ఉండొచ్చు, బట్ ఒకరైనా తగ్గి క్షమాపణ ఇంకా ఏదో ఒకటి చెప్పుకుంటూ వాళ్ళు ఆ గొడవని అక్కడికే సమాప్తం చేస్తే వాళ్ళ లైఫ్ ఎలా ఉంటుందండి? అంటే అక్కడ భార్య తగ్గిందని కాదు, ఒకవేళ భర్త తగ్గాడని కాదు. ఎందుకు అంటే ఆ గొడవని అక్కడికి స్టాప్ చేస్తేనే ఇద్దరికి మనశ్శాంతి. లేదంటే ఆ గొడవ అనేది ఇంకా పెరిగి ఇద్దరికి అనీజీగా ఉంటుంది, మనశ్శాంతి లేకుండా ఉంటుంది. ఎవరో ఒకరు తగ్గితే గొడవ అనేది సమాప్తమైపోతుంది. అదేవిధంగా మనము మన లైఫ్లో వచ్చే ప్రతి బాధ అనుకోండి, దుఃఖం అనుకోండి, లేదంటే ఎవరైనా ఇలా మనల్ని ఏమైనా అన్నా కూడా, లేదంటే మన జీవితంలో ఒక వ్యక్తి ఎప్పుడూ ఒకే రకంగా ఉన్నారు, వీళ్ళు మారరా అని అలా అనుకున్నప్పుడు ఒక వ్యక్తి మన జీవితంలోకి ఎందుకు వస్తారండి? కర్మానుసారమే వస్తారు. ఇది క్లియర్ కదండి. ఏదైతే మనం చేసామో దానికి ఫలంగానే మనకి మన చుట్టూ ఉన్న బంధాలు అనేటివి ఏర్పడతాయి. ఎవరైనా కావచ్చు, మన కుటుంబంలో భార్య కావచ్చు, పిల్లలు కావచ్చు, భర్త కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు. అలా ఉన్నప్పుడు వాళ్ళు మారాలి, వీళ్ళు మారాలి అని అనుకోవడం కంటే వాళ్ళు ఎలా ఉన్నారో అలా వాళ్ళని యాక్సెప్ట్ చేయాలి, అంగీకరించాలి. ఓకే వీళ్ళింతే, అనేసి మనం అంగీకరించాలి. వాళ్ళ కర్మ వారిది, మన కర్మ మనది. మనం అక్కడ అంగీకరించడం ద్వారా మనమే మనశ్శాంతి పొందుతాం. ఒక సూత్రం అనేది గుర్తుపెట్టుకోవాలండి. ఇందు మూలంగా నేనేం చెప్తానంటే, ఇది చెప్పాను కదా, వాళ్ళు మారాలి వీళ్ళు మారాలి అనే కన్నా మనం మారితే మనలో మనం వాళ్ళ గుణాలని మనం అంగీకరిస్తే, ఫస్ట్ మనం మారితే మన చుట్టూ ఉన్న జీవితం కూడా మారుతుంది. అదైతే ఖచ్చితంగా చెప్పగలమండి. ఏదైనా మనం అంగీకరిస్తే మన చుట్టూ ఉన్న పరిస్థితులు మనకు అనుకూలంగా మారిపోతాయి. ఇది ఖచ్చితంగా అవుతుంది. కాకపోతే అంగీకరించడం ఎలా ఉండాలి? మనస్ఫూర్తిగా ఓకే వాళ్ళంతే. ఒక సూత్రం అన్నాను కదండి, ఇక్కడ చెప్తాను చూడండి. వాళ్ళంతే, వీళ్ళింతే, మనం ఇంతే అనుకోవాలి ఇంక అంతే. ఇలా ఏమైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఈ సూత్రం, ఈ మాట ఒకటి గుర్తు పెట్టుకోండి. వాళ్ళంతే మారరు, వీళ్ళింతే మారరు, మనం అంతే. అంటే మనం అంగీకరించుకుంటూ మనం వెళ్తున్నప్పుడు మన లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే మనకు పరిస్థితులు మారిపోతాయి. మన చుట్టూ ఉన్న పరిస్థితులు ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, అంగీకరించి మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారిపోతాయి, మన జీవితాలు మారిపోతాయి. ఎందుకంటే నువ్వు అంగీకార తత్వం అనేది నీకు వచ్చేసింది. అంగీకరిస్తేనే మారిపోతాయా అండి అంటే, ఇప్పుడు ఇందాక చెప్పాను కదా ఉదాహరణకి ఆ గొడవ, వైఫ్ అండ్ హస్బెండ్ గొడవనే తీసుకుందాము. అది వాళ్ళు అంగీకరించకపోతే ఎవరో ఒకరు, భార్య కానీ భర్త కానీ, ఆ గొడవ అలా కొనసాగుతుంది కదండి, అలా ఎక్కువైపోతుంది. ఎవ్వరూ ఏమంటారు కాంప్రమైజ్కి కాకపోతే ఆ గొడవ అలా పెరిగి పెరిగి ఇంకా ఏ దారికైనా విడాకులకు కానీ అలా దారితీస్తుంది కదండి. అది అంత పెద్ద కర్మ మన చేతులారా మనం చేసుకోవడం అవసరమా? అంతే, ఓకే పర్లేదు, భార్యనో భర్తనో అన్నారు, ఇంకైపోయి నేను అంగీకరిస్తున్నా, దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నా, ఓకే వాళ్ళంతే నాకు తెలుసు కదా, నేను దానిని అంగీకరిస్తున్నా, అంటే నేను యాక్సెప్ట్ చేస్తున్నా, ఓకే వాళ్ళంతే అని మనకి ఎప్పుడైతే వస్తుందో మనల్ని మనం మార్చుకుంటాం. అప్పుడు వాళ్ళ ధోరణిలో వెళ్ళం, అప్పుడు మనల్ని మనం మార్చుకుంటాం. ఓకే మనమన్నా మారదాం, ఓకే కాంప్రమైజ్కి వద్దాం అనే ఆలోచన మనకు వస్తుంది కదండి.
అలా మన అంతటా మనం కాంప్రమైజ్కి వచ్చి మన లోపల మనం అక్కడ ఏదో వాళ్ళకి తగ్గామని కాదు, అక్కడ బంధం బంధం కోసం మనం తగ్గాము. ఏదో ఉంది కదండి డైలాగ్, ఇక్కడ తగ్గాలో తెలిసిన వాళ్ళే గొప్పోళ్ళు అని. అలా అక్కడ మనం అక్కడ అలా కాంప్రమైజ్ అయితే మన జీవితం నెక్స్ట్ ఇంకా అద్భుతంగా ఉంటుంది. ఓహో, తను ఇలా అన్నాడు కదా, నేను సారీ అన్నా కదా. అవతల వైఫ్ కానీ హస్బెండ్కి కానీ, ఇప్పుడు భార్య అనింది అనుకోండి, భర్తకి మన మీద ప్రేమ అనేది వస్తుంది. అదే భార్య భర్త అనుకున్నాడు అనుకోండి, కాంప్రమైజ్ అయినాడు అనుకోండి, భార్య కూడా ఓకే నా భర్త ఇలా అనుకున్నాడు కదా, నేను మళ్ళీ మారుదాం అనేసి సిచ్యువేషన్ అక్కడ మారిపోతుంది వెంటనే. ఇది చెప్పినంత ఈజీ కాదు, బట్ ట్రై చేస్తే మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతాయి, మన జీవితం మారుతుంది, మన కర్మ తగ్గుతుంది. ఇప్పుడు చెప్పాను కదండి, అదే గొడవ పెరిగి పెరిగి ఇంకా పెద్దగా ఇంకొకటి ఏదో కావచ్చు. అలా అయ్యే వరకు తీసుకుపోవడం కరెక్టా? మనం యాక్సెప్టెన్సీతో మనం అంగీకరిస్తూ మనం ఆ గొడవని తగ్గించి కర్మను తగ్గించుకోవడం కరెక్టా? మీరే ఆలోచించండి. అది ఏదైతే కర్మ పెంచుకుంటామో మళ్ళీ అది ఇంకా మళ్ళీ తిరిగి మనకి వస్తుంది కదా. కర్మ పెంచుకోవడం వల్ల కాదండి, మనం ఎప్పటికప్పుడు కర్మను తగ్గించుకోవాలి. అంటే కర్మ సిద్ధాంతం తెలిసి ఉండాలి. కర్మ సిద్ధాంతం ఏంటి? మనం ఏదైతే ఇస్తామో అదే మనకు తిరిగి వస్తుంది. ఇది గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా కానీ ఒక మనిషిని బాధ పెట్టినా, మానసికంగా శారీరకంగా ఒక బాధ పెట్టినా, ఒక మనిషిని ఒక జంతువుని కానీ బాధ పెట్టినా అది మనకి తిరిగి మళ్ళీ వస్తుంది. ఇదైతే ఖచ్చితంగా వస్తుంది. ఇదే కర్మ సిద్ధాంతం అన్నమాట. అదేవిధంగా ఒక మనిషిని తృప్తిపరుస్తూ సంతోషపెడుతూ నీ మాటలతో చేష్టలతో కానీ నీ పనులతో కానీ నువ్వు ఒక మనిషిని తృప్తిపరిచినప్పుడు ఆఫ్ కర్మ ఫలం కూడా మనకి వస్తుంది. ఇందాక చెప్పాను కదండి, ఏదైతే మనం ఇస్తామో అదే తిరిగి మనకు వస్తుంది. అది పుణ్యం కానీ పాపం కానీ, సుఖం కానీ దుఃఖం కానీ. అందుకు ఇప్పుడు కర్మ సిద్ధాంతం కూడా ఈ అంగీకార తత్వంలో వస్తుంది. ఎందుకంటే ప్రతిదానికి లింకప్ అయి ఉంటుంది. మనం ఏ టాపిక్ తీసుకున్నా కూడా కర్మ సిద్ధాంతం వస్తుంది. బట్ ఈ భౌతికంగా ఇంకా కొంచెం డీపర్గా వెళ్తే అది వేరులేండి, అక్కడ ఆత్మపరంగా అది వేరు. ఇప్పుడు ఈ భౌతికంగా కర్మ సిద్ధాంతం అయితే మనకు ఖచ్చితంగా వర్క్ అవుతుంది. ఇప్పుడు చెప్పాను కదండి యాక్సెప్టెన్సీ, అది ఒక్కటి గుర్తు పెట్టుకోండి. మనం అంగీకరించడం ద్వారా మన లైఫ్ని మనమే అద్భుతంగా తయారు చేసుకుంటాం. ఇంకొక ఉదాహరణ తీసుకుందాం, ఇంకా బాగా అర్థమవుతుందండి. ఒక ఇంట్లో ఒక కోడలు ఒక అత్త ఉందనుకోండి. ఇప్పుడు కోడల్ని అత్త ఎప్పుడు తిడుతూ ఉంటుంది, అది చేయలేదు ఇది చేయలేదు అనేసి తిడుతూ ఉంటుంది కదండి. అలా ఆ అమ్మాయికి మానసికంగా బాధపడుతుంది కోడలు. అలా బాధపడినప్పుడు ఆమె తిట్టినప్పుడు ఆ బాధ అనేది అత్తకు వస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడ అనవసరంగా తిట్లు అనేది, అంటే అనవసరంగా కర్మ అనేది పెంచుకుంటుంది ఆమె. అదే మంచిగా మంచి పని చేసావు, ఇలా చేయమ్మా అలా చేయమ్మా అని ఏమి అనకుండా తిట్టకుండా మంచిగా మంచి బుద్ధితో చెప్తే తను కూడా అవతల తనను అర్థం చేసుకుని, మళ్ళీ అత్తను అర్థం చేసుకుని తను కూడా మంచిగా పనులు చేసుకుంటూ అత్తకు సేవ చేసుకుంటూ ఉంటే కర్మ వాళ్ళిద్దరికీ అక్కడ ఏముండదు, క్లియర్. అంటే ఒకరిని ఒకరు హ్యాపీగా ఒకరు ఉంచుకుంటున్నారు. అంటే తన సంతోషానికి కారణం ఏమైతే అత్త సంతోషానికి కారణం కోడలు. అలా హ్యాపీనెస్ అనేది అక్కడ ఉంది, అక్కడ కర్మ అనేది ఉండదు. అదే కోడలు తిడుతూ అత్తని, ఇప్పుడు రివర్స్ కూడా ఉన్నారు కదండి, కోడలు కూడా తిడుతుంది కదా అత్తని, అలా తిట్టకుండా మంచిగా ప్రేమతో చూసుకుంటే మానసికంగా వాళ్ళు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆ మానసికంగా అత్త తిట్టినప్పుడు, కోడలు తిట్టినప్పుడు అవతల వ్యక్తి మానసికంగా కృంగిపోతారు. అప్పుడు తన కళ్ళెంబడి నీళ్ళు వస్తాయి. అంటే బాధకు గురి చేసినట్టుగా ఎంబడే కర్మ సిద్ధాంతం, నువ్వు ఏదైతే ఇస్తావో మళ్ళీ కొద్ది కాలానికి పోయినాక, ఇప్పుడు కాకపోవచ్చు, కొన్ని రోజుల తర్వాత, సంవత్సరాల తర్వాత మళ్ళీ తిరిగి అది నీకు రిపీట్ అవుతుంది. ఇదే కర్మ సిద్ధాంతం. అంతే కదండి. ఏదైతే ఇస్తావో వస్తుంది మళ్ళీ. అంటే ఈ కోడలు పెద్దగా అయ్యి కొడుకు పుట్టి మళ్ళీ తిరిగి ఆమె కోడలు వస్తుంది కదండి. ఆ కోడలు సేమ్ వాళ్ళ అత్తకి ఈమె ఎట్లా చేసిందో అలానే తయారవుతుంది. ఆ కోడలు కూడా తిట్టుకుంటూ చేసుకుంటూ పని సరిగ్గా చేయకుండా అలా బాధ పెడుతుంది. అప్పుడు కర్మ సిద్ధాంతం ఈమెకు అప్పుడు బోధ పడితే ఓకే, అప్పుడు అర్థం చేసుకుంటే ఓకే, అవును నేను అలా చేశాను కదా మళ్ళీ ఇలా అయ్యింది అని తనకి ఎరుక వస్తే ఆ కర్మ నుంచి క్లియర్ అవుతుంది. అంటే కర్మ ఉన్నా కూడా ఆడ అర్థం చేసుకొని అంగీకరిస్తే, ఓకే నేను చేశాను కాబట్టి నాకు తిరిగి వచ్చింది అని తను అనుకుంటే అక్కడ క్లియర్. ఇంకా కొన్ని సంవత్సరాల వరకు ఆ వేదన బాధ ఉన్నది అంటే కోడలతో అలా బాధపడుతూ రావాల్సిన జీవితము ఈమె ఎప్పుడైతే అర్థం చేసుకుంటుందో అక్కడికి క్లియర్ అయిపోతుంది. అంటే అంగీకరించడం. అలా అంగీకరించినప్పుడు ఆ కోడలు మారిపోవచ్చు, లేదంటే అత్తనే వేరే ఇంటికి, కోడలు వేరే ఇంటికి పోవచ్చు. అలా ప్రకృతిలో కొన్ని దారులు అనేటివి ఏర్పడతాయి మనకి. అది మనం తీసుకునే నిర్ణయం కాదు. అప్పుడు భగవంతుడే, ప్రకృతే మనకి ఒక నిర్ణయం ఇస్తుంది. అవును, అప్పుడు బాధపడినావు, ఇప్పుడు తెలుసుకున్నావు, ఇంకా కంటిన్యూ కాదు అది బాధ. అలా మనం కరెక్ట్గా ఎప్పుడైతే మన లోపల నుంచి క్షమాగుణము, అంగీకార తత్వము, ఇక్కడ యాక్సెప్టెన్సీ అన్నీ వస్తే ప్రకృతియే మనల్ని సేవ్ చేస్తుంది. అంటే మనకు ఒక దారి అనేది ప్రకృతి మాతనే ఇస్తుంది. అది భగవంతుడి ద్వారా వస్తుంది మనకి. అంతే కదండి. కర్మ లేనప్పుడు, ఇంకా కర్మ క్లియర్ అయినప్పుడు మనకి అంటే ఆ కోడలి ద్వారా వచ్చే కర్మ లేదు అనుకున్నప్పుడు ఇంకా మనకి లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ మీరు అంగీకరించారు, ఆ అత్త కానీ కోడలు కానీ అంగీకరించారు. అంగీకరిస్తే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. ఇది అండి నేను తెలియజేయాలనుకున్నది. మీకు అర్థమైంది అనుకుంటాను. ఇదే కర్మ సిద్ధాంతము. కర్మ సిద్ధాంతానికి, అంగీకారత్వానికి, అంటే మనం యాక్సెప్టెన్సీకి, మొత్తం క్షమాగుణానికి మొత్తం ఒకదానికొకటి లింకప్ అయి ఉంటాయి. మన జీవితమే అట్లా ఉంటుంది, ఒకదానితో ఒకటి. ఇంకొక టాపిక్ రేపు చెప్పుకుందామండి వేరొక టాపిక్తో. ఈరోజుకి ఈ అంగీకార తత్వం అనేది నేర్చుకున్నారు కదండి. ఇలా చేసుకోండి, జీవితం అద్భుతంగా ఉంటుంది. ఏం లేదండి, యాక్సెప్టెన్స్ చేసేయండి. ఎవరైనా చెప్పాను కదా, ఎవరేమన్నా వాళ్ళంతే, వీళ్ళింతే, మనం ఇంతే, అంతే. ఈ సూత్రం ఒక్కటి పాటించుకుంటూ అంగీకరించుకుంటూ వాళ్ళు ఏమన్నా మనకి పట్టనట్టు వెళ్తూ ముందుకి. మన జీవిత గమ్యం మనది, మన జన్మ ప్రణాళిక మనది. ఒకరన్నారని ఒకరు తిట్టారని మనం అక్కడే ఆగిపోతే మన జీవితాన్ని, మన జీవిత గమ్యం ఎలా చేరుకోగలం చెప్పండి?
అలా మన జీవితాన్ని మనం అద్భుతంగా తయారు చేసుకోవాలి. ఒకరితో ఎప్పుడు పోల్చుకోవద్దు, ఒకరి గురించి ఆలోచించొద్దు. మన జీవితం మనది, మన కర్మ మనమే అనుభవించాలి, వేరొకరు తీసుకోరు. మన నొప్పి ఎవరైనా తీసుకుంటారా అండి? మన నొప్పి మనమే అనుభవించాలి కదా. ఇప్పుడు నా నొప్పి తీసుకో అని ఎవరైనా అంటే తీసుకుంటారా చెప్పండి? కర్మ కూడా అంతే, కర్మ కూడా అంతే. మన కర్మ మనమే అనుభవించాలి. అదే ఏదో చెప్తారు చూడండి, భగవంతుడైనా ఎక్స్క్యూజ్ చేస్తాడు కానీ కర్మ అనేది మనం అనుభవించాల్సిందే. కర్మ వదిలిపెట్టదు. అందుకే మనం ముందు జాగ్రత్తతో ఏది ఎలా నడుచుకోవాలి జీవితంలో, ఒకరిని బాధ పెట్టకుండా వీలైతే వాళ్ళకి సంతోషం మీ ద్వారా సంతోషపరుస్తూ శాంతపరుస్తూ ముందుకు వెళ్ళాలి. కానీ ఒకరిని దుఃఖ పెట్టడం అనేది మనకి వద్దు. హ్యాపీగా సేవ సేవా కార్యక్రమాలు చేయండి. భగవంతుడి గురించి నామస్మరణ, భగవంతుడి కీర్తనలు, ఇప్పుడు భగవద్గీత చదువుతున్నా కదండి, దాన్ని వినడం, విన్న ద్వారా వినడం ద్వారా కూడా మనకి పుణ్యము, కర్మ పరిహారము కూడా అవుతాయి. ఎందుకంటే ఇక్కడ భగవంతుడి గురించే కదా మనం టైం తీసుకుంటున్నాము. అందుకే మనకి పుణ్యము, కర్మ తగ్గడము, పాజిటివ్నెస్లోకి అంటే శక్తి, మన శక్తి మనం పెంచుకున్నప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితులు మారుతాయని చెప్పాను కదండి ఇందాక. అట్లా మనము పాజిటివ్ శక్తి ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న పరిస్థితులు కూడా మనకు మారిపోతాయి. ఎప్పుడైతే లో ఎనర్జీకి వెళ్ళిపోతామా అప్పుడే, నిన్న చెప్పాను కదా వీడియోలో, లో ఎనర్జీ చు మన చుట్టూ ఉంది అంటే ఇంకా దుఃఖము, బాధ, ఒకరన్నారన్న ఆవేదన, నన్నన్నారన్న ఆవేదన, నన్నే తిట్టినారు అంటే ఇట్లా మనకి నేను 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 అని వస్తుంది. ఆ నేను నేను కాదు, నాది నేను అనే అహంకారం తీసేస్తే అంతా భగవంతుడే చేస్తున్నాడు, భగవంతుడి ద్వారా మనకి పని చేయబడుతుంది అని ఎప్పుడైతే అహంకారాన్ని వదిలి మొత్తం భగవంతుడి మీద భారం వేసి మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో అప్పుడే మన జీవితం అద్భుతంగా ఉంటుంది. అప్పుడు భగవంతుడే మనల్ని నడిపిస్తూ ఉంటాడు మన చేయి పట్టుకొని. ఎందుకంటే మనకి అన్ని క్షమాగుణము, అంగీకారతత్వము, కర్మ సిద్ధాంతము అన్నీ తెలిసిపోతాయి కదండి. మనం తప్పులు చేయము, ఏడ్చము, బాధపడము, కర్మ తగ్గుతుంది. ఇలా ఒకదానికొకటి లింకప్ అయి ఉంటున్నాయి. మన జీవితంలో ఏది తీసుకున్నా, భౌతికంగా ఏది తీసుకున్నా వీటి ద్వారానే, కర్మ ద్వారానే ఏర్పడుతుంది. అంగీకార తత్వం నుంచి కర్మకు వచ్చేసాను చూడండి. ఓకే అండి, thank you very much, thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఈ వీడియో నచ్చితే. Thank you very much.